ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
డాక్టర్ ఓం ప్రకాష్ గారు నమస్కారం.
నమస్తే.
ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా ఈ సంవత్సరానికి World Federation of Mental Health వాళ్ళు ఇచ్చిన అంశం ఏంటంటే mental health for all, greater investment, greater access. అందరికీ మానసిక ఆరోగ్యం ఉండాలి, దాని మీద ఎక్కువ ఖర్చు లేక పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. తర్వాత మానసిక ఆరోగ్యం గురించిన ఆ సౌకర్యం అనేది అందరికీ లభించాల్సిన అవసరం ఉంది. మానసిక ఆరోగ్యం బాగు చేసుకోవడానికి కావలసిన సౌకర్యం లేక చికిత్స సౌకర్యం, సలహాలు ఇవి కూడా అందరికీ లభించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మానసిక ఆరోగ్యం అనగానే అనేకమైన చిక్కు ప్రశ్నలు దాంతో ముడిపడి ఉంటాయి. ఏది ఆరోగ్యం, ఏది అనారోగ్యం అని చెప్పటం విషయంలో కూడా శాస్త్రీయమైన ఇబ్బందులు అనేకం ఉన్నాయి. ఇది కాకుండా ఒక అంచనా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దాదాపు నలభై ఐదు కోట్ల మందికి మానసికమైన సమస్యలు ఉన్నాయి, లేక సరి అయిన మానసిక స్థితి లేదు వాళ్లకు. ఇది ఆ పరిస్థితి అట్లాగే కొనసాగితే వాళ్లకు మానసిక అనారోగ్యం రావచ్చును. తర్వాత ఎన్నో రకాల పనులు చేయలేని ఒక రకమైన వైకల్యం వాళ్ళలో సిద్ధించే అవకాశం ఉన్నది. మీ దృష్టిలో మానసిక ఆరోగ్యాన్ని ఎట్లా మనం నిర్వచించవచ్చు?
మనము పర్ఫెక్ట్‌గా ఒక పరిపూర్ణమైన డెఫినేషన్ ఇయ్యడం అనేది ఈ ఆస్పెక్ట్‌లో చాలా మల్లగుల్లాలు పడుతున్నప్పటికి కూడా నాకు ఉన్న అన్నిట్లలో నాకు బెటర్‌గా అనిపించింది ఒకటి చెప్తాను. నువ్వు ఎప్పుడు హెల్తీగా ఉన్నావు అని అంటే ఏమంటంటే when you have an enthusiasm to work,
పని చేసే ఉత్సాహం ఉంటే, జీ అయితే జీవనం పట్ల ఉత్సాహం, జీవితోత్సాహం,
ఉత్సాహం, ఆ ఒక్క సింగిల్ పాయింట్ అనేది మన వర్క్. సో ఇది ఉంటే దాదాపుగా ఆ పర్సన్ని మనం హెల్తీగానే అనొచ్చు అని, మంచిగా ఉన్నాడు అని అనొచ్చు అని అంటాడు.
మానసికంగా పర్లేదు, ఆరోగ్యంగానే ఉన్నాడు అనుకో.
అయితే ఇది తర్వాత ఆలోచిస్తే మనకు చాలా మానసికమైనటువంటి డిసీజ్ అన్నింటిలో కామన్ ఫ్యాక్టర్గా ఏంటంటే ఇది అఫెక్ట్ అవుతుంది. సో మనము వేరే వేరే ఫ్యాక్టర్స్, ఫిజికల్ ఇవన్నీ అన్నిట్లలో కూడా హెల్తీగానంటే ఇది ఈ ఎంథూసియాజం టు వర్క్ అనేది ఒకటి మనం
దీన్ని ఒక ముఖ్యమైన సూచికగా అనుకోవచ్చు అనుకోవచ్చు సరే, ఇప్పుడు మానసిక అనారోగ్యం విషయంలో మన దేశంలో ఇంకా చాలా చైతన్యం రావాల్సి ఉంది.
తీసుకోవచ్చు.
నిజానికి మన దేశంలో ఇంతవరకు ఉన్న సామాజిక లేక కుటుంబ పరిస్థితుల దృష్ట్యా చూసుకుంటే పాశ్చాత్య దేశాల్లో ఇప్పుడున్న పరిస్థితులతో పోల్చుకుంటే మానసిక భద్రతకు, మానసిక ఆరోగ్యానికి ఎక్కువ అనుకూలమైన పరిస్థితులు మన దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. రకరకాల ఉద్యోగాలు, తర్వాత కొత్త రకమైన వృత్తుల కారణంగా, తర్వాత చిన్న కుటుంబాల కారణంగా, కుటుంబాలు మొదట్లాగా మనలేకపోవడం కారణంగా మానసిక సమస్యలు పెరుగుతున్నాయి. దాంతోపాటు నిరుద్యోగము, సామాజికమైన పీడనం ఇవన్నీ కూడా మానసిక అనారోగ్యానికి కారణం కావచ్చు. లైంగిక పీడనం ఇలాంటివి కూడా కావచ్చు. గత పది పదిహేను ఏళ్లుగా మన దేశంలో పరిస్థితులను చూసుకుంటే ఈ మానసిక అనారోగ్యానికి సంబంధించిన పరిస్థితులు అనారోగ్యానికి దారి తీయడానికి అనుకూలంగా ఎక్కువ మారుతున్నాయని మీకు అనిపిస్తున్నదా?
తప్పకుండా నేను దీంతో నేను ఏకీభవిస్తాను. మనము స్పెసిఫిక్గా ఈ మానసిక ఆరోగ్యం విషయంలో మాత్రం ఒక డౌన్ హిల్ అంటాం మనము, జారిపోతా ఉన్నాం అనమాట.
అదే వాలు మీద ఉన్నాం.
అక్కడ నుంచి జారిపోతా ఉన్నాం అనమాట. అంటే మన కుటుంబ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ప్రముఖంగా ఒక చాలా పెద్ద డిటరెంట్‌గా మేము భావిస్తాం అన్నమాట. మానసిక అనారోగ్యానికి ఒక అవరోధంగా అనమాట. అది మన దేశంలో. అది ఎలా ఎలా అయితే అది విచ్ఛిన్నం అవుతా ఉందో ఆ!
కుటుంబ వ్యవస్థ.
అలా అలా మానసిక బీమాలు మనకు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇమాజిన్ చేసుకోండి. నేను ఒక జాబ్‌కెళ్తున్నాను. మనము చాలా వరకు డిప్రెషన్ గానీ ఇవన్నిట్లలో సింగిల్‌గా ఉంటే రిస్క్ ఎక్కువ అని ఇట్లని మనం చదువుతూ ఉంటాం అనమాట. ఇప్పుడు నేను ఒక జాబ్‌కెళ్తున్నాను. జాబ్‌లో చాలా ప్రెషర్ ఉంది, ఫ్రస్ట్రేషన్ ఉంది. ఇంటికొచ్చాను. ఇంటికొచ్చిన తర్వాత నాకు ఒక ఫ్యామిలీ ఉంటే నేను లైటర్ అయిపోతాను. నా మూడ్ చేంజ్ అవుతది. నేను వేరే ఇష్యూస్ దాంతో నేను నాకు ఆ కోపింగ్ స్కిల్ వస్తది. అట్లా కాకుండా నేను ఒక్కడినే, ఇంట్లో ఎవరు లేరు.
అవును.
ఇంటికొచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ అదే ప్రెషర్ ఉంటది కదా! సో, నేను ఒక సింగిల్‌గా ఈ కుటుంబంతో దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఆ ప్రెషరు సూసైడల్ రిస్క్ అని మేము చేస్తున్న దాంట్లో సింగిల్ స్టేటస్
ఒంటరితనం అనేది ముఖ్యంగా మనంత మనం కోరి తెచ్చుకునే ఒంటరితనమైనా లేక పరిస్థితుల వల్ల వచ్చిన ఒంటరితనమైనా అది మానసిక అనారోగ్యానికి దారితీసే అవకాశం చాలా ఎక్కువ ఉందని మీరు అంటున్నారు.
హ్మ్.
అంటే ఇందులో ఉన్న కిటుకు ఏమిటి? మనుషులు మనుషులతో ఉంటేనే, మనుషులు తమ సంబంధీకులతో ఉంటేనే, లేక మనుషులు ఇతర మనుషులతో సంబంధాలు ఏర్పరచుకొని ఉంటేనే అది మనిషికి కావాల్సిన మానసిక ఆరోగ్యం ఉంటుంది, మనిషికి కావాల్సిన స్థిమిత స్థిమితత్వం అంటారే అది ఉంటుందని అనుకోవాలన్నా?
అవును. ఒక రకంగా చెప్పొచ్చు అలాగా. పరిపూర్ణంగా కాకపోయినా.
అంటే మనిషి సామాజిక జీవి అనే మాట చాలా సత్యం.
హ్మ్. సో, మనకిదేమైద్దంటే కుటుంబంలో ఉండే ఒకరికొకరు పట్టించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా అవి మనకు చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. ఇప్పుడు మేము ప్రోగ్నోస్టిక్ ఫ్యాక్టర్స్ అంటాం మానసిక బీమార్లలో. ఏమంటామంటే మీకు ఈ షిజోఫ్రెనియా అని ఒక జబ్బు వచ్చిందనుకో, ఇది మంచిగా అయ్యేటటువంటి అవకాశము యూఎస్, యూరోపియన్ కంట్రీస్ తోటి మన భారతదేశాన్ని పోల్చి చూసినట్లయితే భారతదేశంలో ప్రోగ్నోసిస్ చాలా బెటర్‌గా ఉంది.
షిజోఫ్రేనియా అంటే మనం ఎట్లా చెప్పుకోవాలి తెలుగులో?
షిజోఫ్రెనియా అంటే అది భ్రమలు, మైండ్ కొంచెం జరిగిపోవడం అంటారు కదా!
అచ్చా, ఉన్నది ఉన్నట్టు కాకుండా ఇంకేదో ఊహించడం.
హ్మ్. అనుమానాలు ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళు పని చేయలేరు. వాళ్ళ వాళ్ళు ఉంటారనమాట. సో, అట్లాంటి వాళ్ళకి మంచిగా పట్టించుకొని టైంకి వాళ్ళు ఇట్లా తినే సిచ్యువేషన్ కూడా ఉండదు. కుటుంబం ఉంటే మీరు ఇమాజిన్ చేయండి. వాళ్ళకి టైంకి తిండి పెట్టడం, టైంకి టాబ్లెట్స్ వేయడం ఇవన్నీ జరుగుతాయి కదా!
అదే
వాళ్ళు వేసుకోరు, నాకేం ప్రాబ్లమ్ లేదనుకుంటారు. సో, ఈ కుటుంబం అనేది ఒక చాలా పెద్ద ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్ అనమాట.
రక్షక కవచం
హ్మ్. ఇప్పుడు యూఎస్ లాంటి కంట్రీస్‌లో ఇట్లాంటి మానసిక బీమార్లు వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఒక పెద్ద స్పెషల్ బడ్జెట్ వేయాల్సి వస్తుంది. సెటప్స్‌లో వాళ్ళ గురించి పట్టించుకోవడం కావచ్చు ఇవన్నీ.
అదే. అయితే ఇప్పుడు ఆధునిక కాలం తెస్తున్న మార్పులు ఆఖరికి పల్లెటూళ్ళ దాకా వచ్చేసినాయి ఆ మార్పులు. కుటుంబం అంతా కలిసి ఉండడం అనేది, పెద్ద కుటుంబాలు ఉండడం అనేది కష్టమైపోతున్నది. పనులకు దూరం పోవాల్సి వస్తున్నది. పిల్లలు బయటికి పోతే తప్ప మంచి ఆదాయం సంపాదించుకోలేరు. అందువల్ల ఇట్లా దూరం అయిపోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఒకప్పట్లాగా తాతల దగ్గర నుంచి మనవల దాకా ఒకే కుటుంబంలో ఉంటూ నడిచే స్థితి చాలా చోట్ల కష్టమైపోతున్నది. ఇటువంటి ఆధునిక కాలం, ఆధునిక ఆర్థిక వ్యవస్థలు కానివ్వండి, ఆధునిక సామాజిక పరిస్థితులు కానివ్వండి, అవి తెస్తున్న ఈ ఇబ్బంది ఏదైతే ఉన్నదో దీన్ని కొంతైనా ఎదుర్కోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
నేను నా పర్సనల్‌గా నేను ఒక్కటే చెప్తాను ఏంటంటే, మనము డెవలప్ అవ్వాలి.
సంపాదించాలి, ఇవన్నీ ఒప్పుకుంటాం. కొన్ని నాన్ నెగోషియబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కాంప్రమైజ్ లేదు ఇట్లాంటి వాటిలలో. అలాంటి ఫ్యాక్టర్స్ మనకొకటి అబ్రహాం మాస్లో అని ఒక సైకాలజిస్ట్.
దా
సో ఆయన ఏమనంటే హైరార్కీ ఆఫ్ నీడ్స్ అని ఒకటి ఉంటుంది. సో ఫస్ట్ బేసిక్ నీడ్స్ అంటే ఫుడ్, గుడ్డ ఇవి ఉంటాయి.
అంటే
నెక్స్ట్ ఫ్యామిలియల్ సో రిలేషన్స్ ఉంటాయి చూసిన, అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది
అచ్చా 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 ఆహారము, కనీస అవసరాలు, భౌతిక అవసరాలు తీరిన తర్వాత ఉండాల్సింది కుటుంబం, కుటుంబ సంబంధాలు.
కుటుంబం. సో మనకేంటంటే అది అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రిలేషన్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా మన యొక్క పెరుగుతున్నప్పుడు కూడా మేము చాలా మంది పిల్లల్ని చూస్తున్నాము, అడాలసెన్స్ని చూస్తున్నాము.
అదే ఇప్పుడు పిల్లల్ని పెంచడం విషయంలో ఇబ్బందులు ఏవైతే వస్తున్నాయో, అంటే ఇంట్లో ఇంట్లో పిల్లలకు అంత సమయం ఇవ్వలేకపోతున్నాము ఆర్థిక అవసరాలు, సంపాదన కోసం అనే మాట అన్నప్పుడు, అట్లా అంటున్న తల్లిదండ్రులు కూడా మీ దగ్గరికి వస్తుండొచ్చు, అట్లాంటి పిల్లలు కూడా మీ దగ్గరికి వస్తుండొచ్చు.
ఒక డిస్టర్బ్డ్
అప్పుడు ఏమి సలహా ఇవ్వగలరు మీరు?
నేను వాళ్ళకి చెప్పేది మళ్ళీ అదే చెప్తున్నాను, నాన్ నెగోషియబుల్ ఫ్యాక్టర్స్.
అచ్చా.
సంపాదిస్తున్నారు దేనికోసం? వాళ్ళు ఏమంటారు, నా పిల్లల ఫ్యూచర్ మంచిగా ఉండ. నువ్వు సంపాదిస్తే ఫ్యూచర్ మంచిగా ఉండదు, వాళ్ళని మంచిగా పట్టించుకుంటే మంచిగా ఉంటుంది.
ఆహా, మళ్ళీ చెప్పండి ఆ మాట.
సంపాదిస్తే కాదు కదా. అంటే సంపాదిస్తే పిల్లల ఫ్యూచర్ మంచిగా ఉంటుంది అనుకోవడం కాదు, వాళ్ళని మీరు మంచిగా పట్టించుకొని మంచి విలువలు నేర్పితే వాళ్ళు మంచిగా ఉంటారు.
సం
ఇప్పుడు వాడు చాలా బ్యాడ్గా తయారైండు అనుకోండి, తయారైతే మీరు ఎంత సంపాదిస్తే వాడు పోగొట్టడానికి కదా. ఒకవేళ అతను మీరు మంచి విలువలతో మంచిగా పెంచిన అనుకోండి, నువ్వు సంపాదించాల్సిన అవసరం లేదు, నీ ఆస్తి అతనికి అవసరమే లేదు.
అంటే పెరిగిన తర్వాత కూడా మనిషి ఒక స్థిరత్వము, ఒక నింపాదితనము ఉండే మనిషిలాగా ఒక మనిషి కావాలంటే చిన్నప్పుడు అతనికి పెరుగుతున్నప్పుడు, శిశువు పెరిగి పిల్లవాడిలాగా పెరుగుతున్నప్పుడు అంత భద్రత ఉన్నది, నేను చూసుకునే వాళ్ళు ఉన్నారు, నీకు భద్రత ఉంది, నీతో మేము ఉన్నాము, నీకేం ఇబ్బంది లేదనే నమ్మకం కలిగించే వాతావరణంలో ఆ పిల్లవాడు పెరగాలి. ఇది తోడుగా ఎవరన్నా ఉండి చూసుకుంటుంటేనే సాధ్యం, అంతే కదా. ముఖ్యంగా తల్లిదండ్రులు.
అవును,
అంటే ఏ వయస్సు వరకు పిల్లలకు ఇటువంటి ఈ రకమైన సామాజిక వాతావరణం ఉండాలి, కుటుంబ వాతావరణం
డిపెండ్స్ అండి. ఇప్పుడు పిల్లడి యొక్క ఏజ్, పిల్లడి యొక్క పర్సనాలిటీ, వ్యక్తిత్వం అవన్నీ దృష్ట్యా అతనికి ఆ కంఫర్టబుల్ జోన్ అంటే ప్రతి పది సంవత్సరాలు నాకైతే మినిమం అనిపిస్తుంది అండి.
కనీసం పది సంవత్సరాల వరకు ఉండాలా?
అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను, అట్లీస్ట్ ఒక లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ కన్నా ముందు హాస్టల్లో వేయడం లాంటివి చేయొద్దు అనిపిస్తుంది. అంటే యూనివర్సల్గా కాదు కానీ వీళ్ళంతా నాకు అంటే ఇంట్లో పరిస్థితులు మరీ బ్యాడ్గా ఉంటే మనం చెప్పలేము, కానీ యూజువల్గా దాని ఇంపాక్ట్ కొంచెము నేను చూస్తున్నటువంటి కేసెస్లో నాకు దాని యొక్క మంచిగా అనిపించట్లేదు.
ఎంతో కొంత కనిపిస్తున్నది,
వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు కొంచెం ప్రోబింగ్, అంటే వాళ్ళని చిన్నప్పుడు హిస్టరీ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఆ హాస్టల్ చిన్నప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికి మనకు క్లియర్గా తెలిసిపోతుంది వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఉంటారు. అది ఒక చాలా ఒక బ్యాడ్ మెమరీగా వాళ్ళకు అదొక ఒక బ్లాట్ లాగా ఉంటా ఉందన్నమాట. సో పేరెంట్స్తో ఉండేటటువంటి రిలేషను ఇవన్నీ కొంచెం ఉండాలన్నమాట మనం వాళ్ళకి.
సమయం ఇవ్వగలగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
అదే ఇప్పుడు అనేక కారణాల వల్ల, కొన్ని ఆరోగ్యపరమైన కారణాల వల్ల లేక జెనెటిక్ కారణాల వల్ల మానసిక సమస్యలు ఏమైనా ఉంటే వాటికంటే చికిత్సకు వెళ్ళాల్సిందే. కానీ సమస్యల్ని కొని తెచ్చుకోవడం కేవలం మనం కావలసిన రీతిలో పిల్లల్ని పెంచలేకపోవడం వల్లనో, వాళ్ళకు ఆ భద్రత అనే భావం కల్పించలేకపోవడం వల్లనో, అది వచ్చిన దాని ద్వారా మానసిక సమస్యల్ని సృష్టించుకోవడం, అనారోగ్యాన్ని సృష్టించుకోవడం అనేది చాలా అర్థరహితమైన విషయం మీరు చెప్తున్న దాన్ని బట్టి. దానికోసం ఎంతైతే మనం పెట్టుబడిలా సమయమో లేక ఇంటి పట్టున ఉండడమో, తల్లో తండ్రో ఉద్యోగాన్ని కొంతవరకైనా మానుకొని పిల్లలకు ఆ రకమైన పెంపకాన్ని ఇవ్వడము చాలా అవసరం. సరే, ఇప్పుడు కోవిడ్ కాలం నడుస్తూ ఉంది. ఈ కరోనా కోవిడ్ కాలంలో మానసిక సమస్యలు బాగా పెరిగినవి. కరోనా పోయిన తర్వాత కూడా ఈ కాలంలో తలెత్తిన ఈ మానసిక అనారోగ్యం లేక సమస్యల ప్రభావం చాలా కాలం మానవ సమాజం మీద ఉండబోతున్నది భూమి మీద అని చెప్తున్నారు. మీకేమనిపిస్తున్నది ఇక్కడ Adilabad లో కూర్చొని చూస్తుంటే?
నేను ఆల్రెడీ చెప్పినట్టు మన కుటుంబ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ డిటరెంట్ అనేది మీకు జస్ట్ ఇమాజిన్ చేయండి. సపోజ్ నాకు కోవిడ్ వచ్చింది, నేను ఒక కుటుంబ వ్యవస్థలో లేను, బయట నాకు ఎవరితో సంబంధం లేకుండా నేను బతుకుతున్నాను అనుకోండి, నాకు కోవిడ్ వచ్చింది, నేను నాకు సపోజ్ నాకు హోమ్ ఐసోలేషన్ చెప్పారు అనుకుందాం, ఇంట్లో ఉండాలి. నా యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? లేకపోతే నేను నాకు ఒక ఫ్యామిలీ ఉండి నీకు నేను సిక్కున్నా కదా అని చెప్పేసి నాకు నా ఇంట్లో వాళ్ళు నాకు సపర్యలు చేయడం కావచ్చు, నాకు టైంకి ఫుడ్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో చూసినారా మనకు, అంటే అన్నీ చూసుకోవడం ఏదైతే ఉంది చూసిర్రా, పట్టించుకోవడం అనేది, అది మనకు మనల్ని అజ్యూర్ చేయడం, ఏం కాదు ఎందుకు భయపడుతున్నావు అని మనల్ని మాట్లాడేటువంటి ఇంటి ఇంట్లో.
మంచి చెడు కనుక్కోవడం, ప్రతి గంటకు అదే అది ఇచ్చే నమ్మకం ఒకటి
సో ఇవన్నీ ఆ కుటుంబంలో ఉండడం వలన మన ప్రోగ్నోసిస్ డెఫినెట్లీ చాలా బెటర్గా ఉంటుంది.
దొరుకుతాయి.
అది నేను చూశాను, అది ఎక్స్పీరియన్స్ అయ్యాను అనొచ్చు.
భారత్ అదే ఇతర సమాజాలతో ఇతర దేశాలతో పోలిస్తే మన దగ్గర మానసిక అనారోగ్యానికి తీస్తున్న పరిస్థితులు అంతే ఆ స్థాయిలో లేవని అయితే చెప్పవచ్చు.
లేవు.
అయినా కూడా ఎటువంటి సమస్యలు పెరుగుతున్నాయి?
ప్రముఖంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే పాజిటివ్ రాగానే మనకు ఫస్ట్ ఇమీడియట్గా వచ్చేది ఏంటి, ఒక ప్యానిక్ రియాక్షన్ వచ్చేస్తుంది. అంటే ఒక భయం, ఏమైపోతుందో.
భయోత్పాతం.
సో వీటికి నేను చూస్తే అసలు ఎందుకు భయం, అసలు ఏ సిమ్టమ్స్ లేని వాళ్ళు కూడా ఎందుకు భయపడుతున్నారు అంటే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్.
ఓ, ఎక్కువ సమాచారం తెలిసి
అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, అట్లయితే ఇట్లయితుందంట, అక్కడ ఇట్లయిందంట, ఇక్కడ అట్లే. సో ఈ ఇన్ఫర్మేషన్ లోడ్ ఏంటంటే మనల్ని భయపడతారు.
ఇది ఇది వ్యక్తిగతమైన విషయం కంటే, సామాజికమైన విషయం కంటే, అంటే కుటుంబం వగైరాల విషయం కంటే ఇప్పుడు ఎటువంటి సమాచార స్రవంతులు అనేకం లభిస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా కారణంగా, సెల్ ఫోన్ల ద్వారా కారణంగా, ఇంటర్నెట్ కారణంగా, టీవీలు కావచ్చు.
సెల్ ఫోన్లు కావచ్చు, టీవీలు కావచ్చు, ఇవన్నీ అక్కడ అదైంది ఇదైంది ఇది అంటే నేను చాలాసార్లు ఇట్లా నాకు భయం అయితే మస్తు కోవిడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి పొరపాటున <coughs> అని ఒకసారి దగ్గరగా ఉన్నదేమో అని ఒక భయం అనేది వాళ్ళకి వచ్చేస్తుంది.
అదే
సో వాళ్ళు వాళ్ళు వచ్చి అప్రోచ్ అవుతున్నారు. నేను వాళ్ళకి చెప్తాను, ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫోన్లలో ఈ డేటా చూడడం బంద్ చేయండి, టీవీలో టీవీలు చూసడం బంద్ చేసి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూడండి, సినిమాలు చూడండి. కోవిడ్ వచ్చినా కూడా వాళ్ళకి చెప్తున్నాను, పుస్తకాలు చదవండి, సినిమాలు చూడండి తప్ప,
అది బుర్రను ఏదైనా పనిలో పెట్టండి.
అంతేగాని అస్తమానం దాని గురించి ఆలోచించకుండా రిలాక్స్డ్గా ఉండండి. కొంతమంది ఫోబియా ఎంత సివియర్గా ఉంటుందంటే కొంతమందికి నేను మందులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇది మధ్యతరగతి వాళ్ళలో ఎక్కువుందా? బీద ప్రజానీకంలో ఎక్కువుందా?
మధ్యతరగతి వాళ్ళకి అది ఎక్కువ ఉంది అనిపిస్తుంది.
తీరిక ఎక్కువుండి చింతించడానికి సమయం బాగా దొరుకుతున్నది.
అంటే కొంచెం అంటే ఒక బేస్. ఇంకోటి ఏంటంటే ఇది ఒక అడ్జస్ట్మెంట్ రియాక్షన్ అండి. మనం ఇన్ని రోజులు బతికినటువంటి ఒక బతుకు ఏదైతే ఉందో దానికి సడన్గా ఒక డిఫరెంట్గా మనం ఒక ఒక హాల్ట్ వచ్చేసి మనం ఒక కొత్తగా జీవించడం స్టార్ట్ చేసినాం.
హ్మ్.
అంతకుముందు ఉన్నదానికి సడన్గా ఒక చేంజ్ ఉంటుంది చూసినా, దీని అడ్జస్ట్మెంట్ రియాక్షన్స్లో చాలామందికి కొత్తగా కొన్ని ఫ్రస్ట్రేషన్స్ కావచ్చు, ఇరిటేషన్, కొంచెం ఒక చేంజ్ అయితే జరిగింది తప్పకుండా. అంటే ఇది ఎలా అవుతుందంటే కొన్ని కేసెస్లలో నాకు సర్ప్రైజ్ అనిపిస్తుంది, ఆ భయం అనేది వాళ్ళని చాలా ఎక్కువగా మింగేసింది. అంటే నెలల తరబడి అసలు ఇంట్లో నుంచి బయటికే రావట్లేదు.
హ్మ్.
అంటే నాకు అలా కంప్లీట్గా ఇంట్లో లాక్ అయిపోయి ఉండడం కూడా ఇప్పుడు సరే కొద్ది రోజులు మనకు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి కొద్ది రోజులు మనం చేసాం, కానీ కంప్లీట్గా అసలు బయటికి రాకుండా, కొంచెం ఇంటి ముందట కూడా బయటికి రాకుండా
హ్మ్. హ్మ్. అది కూడా ఒక రకంగా మనల్ని, మనల్ని అనేక రకాల సామాజికమైన ఆహ్, సంవాదం నుంచి, సంబంధాల నుంచి దూరం చేస్తుంది ఒక రకంగా.
దూరం చేస్తోంది. At the same time complete అక్కడే ప్యాక్ అయిపోయి ఉంటే అసలు ఆ రిలాక్సేషన్ రాదు.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే జర మైండ్ ఫ్రీ అవుతుంది, అది కాదు ప్రెషర్ వస్తుంది, ఆ ప్రెషర్ ఇరిటేషన్ వస్తుంది, వీళ్ళపైన అరవడం ఉంటుంది, ఇవన్నీ it's vicious cycle, right?
హ్మ్. హ్మ్.
So అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనం అట్లీస్ట్ మనం సింపుల్గా సరే బయటకు వెళ్ళలేము, సరే రిస్కులు ఉన్నాయి, కొంత జాగ్రత్త పడాలి, డెఫినెట్లీ అవన్నీ పాటించాల్సిందే.
హ్మ్.
మాస్క్ పెట్టుకోవాలి, బయటికి వెళ్ళొచ్చు, మనకు అవసరాలకు కావాల్సిందే కదా, సామాజిక దూరం పాటించవచ్చు.
హ్మ్. అవును.
అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే మన చుట్టాలు అందరు ఎక్కడెక్కడో ఉంటారు కదా, మాట్లాడవచ్చు కదా, రోజు ఒకరితో మాట్లాడండి.
హ్మ్. హ్మ్. అంటే అది ఇవాళ అది పెద్ద సులభమేలెండి. చాలామంది ఆ పనే చేస్తున్నట్టున్నారు. ఫోను ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా అందరితో పరిచయం ఉంటున్నారు. అయినా కూడా కొంత భౌతికంగా మనుషులతో సంబంధాలు ఉండడం అనే దాని వ్యవహారం వేరు కదా!
అంటే దాన్ని కూడా ఇప్పుడు మాస్కులు పెట్టుకొని భౌతిక దూరం పాటించుకుంటూ మనం మాట్లాడవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నేను నాకు పర్సనల్గా అనిపిస్తుంది, నేనేం చెప్తున్నా అంటే సరే మనకు తెలిసినటువంటి వాళ్ళల్లో కోవిడ్ వచ్చింది అని మనకు తెలిసింది అనుకోండి, సరే వాళ్ళు చెప్పకపోతే వచ్చిందట అని వాళ్ళని మనం తప్పడం లాంటివి చేయకుండా, ఒకవేళ వచ్చింది అనే విషయం అందరికి తెలిసింది అనుకున్నప్పుడు మనం చేయగలిగింది ఏంటంటే అట్లీస్ట్ ఒక వారానికి ఒకసారో వాళ్ళతో ప్రేమగా మాట్లాడి తగ్గిందా, ఏముంది, ఏం కాదు, మనం భయపడేది ఏం లేదండి, మనకు మీకు ఏమున్నా కానీ మాకు ఒక ఫోన్ చేయండి, నేను ఉన్నాను, మేము వస్తాం, మేము చూసుకుందాం.
హ్మ్. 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 అది. హ్మ్. అదే.
ఈ నమ్మకం ఇవ్వడం అనేది ఒకటి ఉంటుంది చూసారా, అది ఆ పర్టికులర్ పేషెంట్కి ఇంత కొండంత ధైర్యం ఇస్తుంది తెలుసా, నా కోసం ఏమన్నా అయితే చూసుకోవడానికి వీళ్ళు ఉన్నారు, నా కోసం నిలబడతారనే ధైర్యాన్ని.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. మీకేమైనా తెచ్చి ఇవ్వాలనా? మీ తినడానికి మీకేమైనా వస్తువులు కావాలనా? ఈ రకమైన సహకారం కనీసం వాళ్ళ తలుపు దగ్గరికి తీసుకెళ్ళి మనం ఇవ్వచ్చు కదా!
ఇప్పుడు నేను నాకు అనిపిస్తుంది సేవాభారతి లాంటి సంస్థలు నేను చూశాను Adilabad లో. అంటే కొన్ని స్ట్రిక్ట్ లాక్డౌన్ పీరియడ్లో పనిగా వాళ్ళు చాలా ఇండ్లల్లోకి వాళ్ళకు ఏమంటారంటే ఈ మౌలికమైన సరుకులు ఏవైతే ఉంటాయో అవన్నింటినీ కూడా వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు కొంతమంది ఆ వాలంటీర్స్ వాళ్ళు వెళ్ళి చేయడము, వాళ్ళు అంటే ఒక ఒక సామాజికంగా అది ఒక చాలా నాకు మంచిగా అనిపించినటువంటి అంశం అన్నమాట.
హ్మ్. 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 అందించడం. అవును. అవును. ఇప్పుడు అ- అటువంటి సేవా కార్యక్రమంలో ఎంతోమంది చేరినారు. చాలామంది కష్టాలను, తిండికి సంబంధించిన ఇబ్బందుల్ని, మిగతా చిన్న చిన్న అవసరాలకు సంబంధించిన ఇబ్బందుల్ని, అది కాకుండా ఈ వలస కార్మికులను చూసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు.
ఎంతమంది అంటే మనం
సో ఇట్లా ఒకరినొకరు మనం చూసుకోవడం, వాళ్ళకి కొంత సేవ చేయడం, ఇంకొకరి బాగుని మనం పట్టించుకున్నాం, వాళ్ళ కష్టాలు మనం వాళ్ళని ఆదుకున్నాం అనేది కూడా మన ఆరోగ్యానికి ఎంతో కారణం కారకం అవుద్ది కదా.
తప్పకుండా మనకు ఒక సెన్స్ ఆఫ్ వెల్ బీయింగ్ వస్తుంది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, మంచిగా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే మనందరం ఎందుకు అంటే మనందరం మనుషులము, మనందరం ఎంతో కొంత మనము బాండ్తో ఉన్నాం, మనం ఏదో ఒక అందరినీ కలుపుతున్నటువంటి ఒక రిలేషన్ ఉంది మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి మనము అంటే అది మనము ఎంత మనం మన దేశం గురించి నెగిటివ్ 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 ఆస్పెక్ట్స్ చూసినప్పటికి కూడా ఆ సమయంలో దాదాపుగా మనకు సంబంధం లేని ఒక, ఇప్పుడు Adilabad లో ఉన్న నాకు ఎక్కడో రాజస్థాన్ ఎవరు పోతే నాకు ఎందుకని చాలామంది అనుకోలేదు, కష్టపడ్డారు. వాళ్ళకి ఏదో ఒక రూపం ఏదో ఒక రూపం అంటే ఇది బహుశా నాకు అనిపిస్తుంది మనం అనుకునే సో కాల్డ్ అభివృద్ధి చెందిన దేశాల్లో మనం ఇది చూస్తామా? I really don't think so. అదేందైతే అది ఒక గవర్నమెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీకి అయిపోతుంది అక్కడ.
అదే అదే ఇక్కడ ప్రభుత్వంతో నిమిత్తం లేకుండా ప్రజలు పట్టించుకున్నారు, తమ ప్రేమ గుణాన్ని, దయాగుణాన్ని చూపించుకున్నారు. బాగుంది డాక్టర్ గారు. మొత్తం మీద మనిషి సామాజిక జీవి, మనిషి జన్యువుల్లోనే ఆ లక్షణం ఉన్నది కాబట్టి మనిషి సామాజిక సంబంధాలు నెరపుకొని, సృష్టించుకొని, వాటి మధ్య పరస్పరం సంవాదం చేసుకుంటూ, సహకరించుకుంటూ, ప్రేమలు చూపుకుంటూ బతికితే మానసిక ఆరోగ్యానికి పెద్దగా ఢోకా ఉండదు.
దాదాపుగా ఇవన్నీ మనం ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్. కానీ ఒక టేక్ హోమ్ మెసేజ్ నేను చెప్పేది ఏంటంటే, మీకు సమస్య వచ్చింది, ఒక బిహేవియర్ ప్రాబ్లం వచ్చింది, మనసు మంచిగా లేదు, లేకపోతే ఏదైనా బిహేవ్ తేడా ఉంది, లేకపోతే ఆల్కహాల్ కావచ్చు, ఏమో సెక్స్ సమస్యలు, ఇవన్నీ మానసికంగా కిందకే వస్తాయి.
ఉమ్.
సో మీకు ఇబ్బందిగా ఉంది, నేను బహుశా నేను ఇది హ్యాండిల్ చేయలేకపోతున్నాను, లేకపోతే మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి బాగాలేడు అనిపించినప్పుడు తప్పకుండా మనం ఇవన్నీ ప్రొటెక్టివ్గా ఉన్నప్పటికీ మనము ఒక మానసిక వైద్యుని సంప్రదించడం తప్పు లేదు.
ఉమ్.
స్టిగ్మాని మనం దూరంగా ఉండాలి. ప్రాబ్లం వచ్చింది, ఒక జ్వరం వస్తే ఎట్లా వెళ్తాం, సంకోచపడకూడదు.
చెప్పుకోవడానికి సంకోచపడద్దు.
జ్వరం వచ్చింది, జ్వరం వస్తే ఎంత ఫ్రీగా వెళ్తున్నామో మనకు వేరే సమస్య వచ్చి కూడా అంతే ఫ్రీగా వెళ్ళగలగాలి.
ఉమ్. అదే అదే బాగుంది. ఈ మాట మీద మీతో ఈ ముచ్చటిని ముగిద్దాం. చాలా పనికొచ్చే విషయాలు చెప్పిన డాక్టర్ గారు, నమస్కారం.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.